ఓం త దేవం కంస చాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం శ్రీ రాధాకృష్ణాభ్యాం నమ కృష్ణం వందే జగద్గురుం అర్జునం వందే జగదేక వీరం ఓం శ్రీధర్మశే నమ స్వామి ఏ శరణమయ్యప్ప మనము ఈ యొక్క శనిగ్రహము వక్రించి మనకి మేనరాశిలో ఉన్నాడు మరి కార్తీక మాసం వచ్చేసరికి భక్తులంతా కూడా అయ్యప్ప స్వామి భక్తులంతా కూడా నల్లని వస్త్రాలు ధరించి మనం అయ్యప్ప స్వామి కొండ మీదకి వెళ్తాం అయితే ఈ నల్లది అనేటటువంటి వస్త్రాలు అజ్ఞానంలో ఉన్నారు అజ్ఞానాన్ని పోగొట్టుకోవడం కోసం మనం అయ్యప్ప కొండకెళ్తున్నాం నల్లని వస్త్రాలు ధరిస్తున్నాం జ్ఞానం ఇస్తాడు అని పండితులు చెప్తా ఉంటారు ఇదంతా పక్కన పడేసాయండి ఇప్పుడు జ్ఞానం ఎవరికి అవసరం లేదు ఇప్పుడు అందరికి కావాల్సింది ఏంటండి డబ్బు భౌతిక లోకంలో ఉన్నటువంటి సమస్యల పరిష్కారం అవ్వాలి ఇది అయ్యప్ప స్వామి చేయగలడా ఇది శనీశ్వరుడు చేయగలడా ఇది ప్రశ్న డైరెక్ట్ ప్రశ్న నీకేంటి నాకేంటి అద ఆ టైప్ అనమాట అయితే ఖచ్చితంగా చేయగలుగుతాడు ఈ డబ్బులు ఒక్కొక్కళ్ళు అవలేలగా సంపాదించేస్తారు ఎందుకని వాళ్ళకి ధనకారకుడు స్ట్రాంగ్ గా ఉండడము లేకపోతే ధనాధిపతి మనకి అక్కడ శుభగ్రహాలు ఉండడము ధన ధనానికి సంబంధించినటువంటి ఆ స్థానాన్ని పాపగ్రహాలు చూడకుండా ఉండడం ఇలాంటివన్నీ ఉండడం వల్ల వాళ్ళకి ఈజీ అర్నింగ్ ఈజీ మనీ వస్తుంది కానీ చాలా మంది చూడండి మేము ధర్మంగా ఉన్నామండి చాలా కష్టపడుతున్నాం మేము వృత్తిలో అయినా సరే ఈజీ మనీ రావడం లేదు చాలా ఆ జీతం పదివేలే సరిగ్గా రావట్లేదు మేము కృషి చేస్తున్నామండి కానీ ఫలితం ఉండట్లేదని అనేటటువంటి బా బాధపడేటటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు అయితే దీనికి కారణం ఏంటంటే మన గ్రహ సంపుటేనండి ఈ గ్రహ సంపుట్ ఉంటే ఇంక ఇంతేనండి గురువుగారు గురుగారు జీవితాంతం ఇంతేనా అంటే ఇంతే మరి తప్పదు కానీ అండర్ స్పెషల్ డిస్క్రిప్షన్ పవర్ ఆఫ్ లార్డ్ శాటన్ అండ్ అండర్ ద స్పెషల్ డిస్క్రిప్షన్ పవర్స్ ఆఫ్ లార్డ్ అయ్యప్ప యువర్ ఈవిల్ ఎఫెక్ట్స్ కెన్ బి నల్లిఫైడ్ అంటే అయ్యప్ప స్వామి తలుచుకున్నా లేదా శనీశ్వరుడు తలుచుకున్నా మనకున్నటువంటి ధనం రావడానికి అవరోధమైనటువంటి గ్రహాలు ఏవైతే ఉన్నాయో వాటిని అన్నింటినీ ప్యాసిఫై చేసి ఆ మ్యాలిఫిక్స్ ని ఆ చెడ్డ గ్రహాలన్నీ తీసేసి ఏ ఏ గ్రహ అరిష్ట స్థానకత తేషాం గ్రహాణాం శుభ ఏకాదశ స్థానా ఫలా వ్యాప్తి ఏ గ్రహాలు అయితే చెడ్డ స్థానాల్లో ఉన్నాయో ఆ గ్రహాలన్నింటినీ కూడా శుభ స్థానాల్లోకి రాసే మనం రప్పించగలుగుతాము అని చెప్పేసి ఈ శాస్త్రం వచ్చినం కాబట్టి ఆ రకంగా అయ్యప్ప స్వామి నలభై ఒక్క రోజులు మనం ఎవరైతే దీక్షగా చేస్తామో మండల దీక్షతో అయ్యప్ప స్వామి వారి యొక్క ఆరాధన ఖచ్చితంగా వాళ్ళ యొక్క సమస్యలన్నీ కూడా తీరుపుతాయి అయితే ఏమండి మరి మేము చాలా పద్దెనిమిది సంవత్సరాల నుంచి అయ్యప్ప స్వామి దీక్ష చేస్తున్నామండి అని ఒకళ్ళు నలభై సంవత్సరాల నుంచి అయ్యప్ప స్వామి దీక్ష చేస్తున్నామండి అని మరొకళ్ళు మా కానీ మా సమస్యలు తీరలేదండి అని నోటుతో అంటారు తప్ప అంటే వాళ్ళ ఉద్దేశంలో మనం ఒక అంబానీ లాగా అవ్వలేదు లేకపోతే ఒక అపోలో హాస్పిటల్లాగా అవ్వలేదు అని అలా కంపేర్ చేసుకుంటారు అలా కాదు నలభై సంవత్సరాల క్రితం మీ ఆర్థిక పరిస్థితి ఏమిటి పద్దెనిమిది సంవత్సరాల క్రితం మీ ఆర్థిక పరిస్థితి ఏమిటి ఈ అయ్యప్ప మాలలు వేసిన తర్వాత గా మీరందరికీ కష్టాలు తీరిపోయినాయా లేదా అనేది అనాలిసిస్ చేసుకోవాలి దిస్ ఇస్ ప్రాక్టికల్ అప్రోచ్ ఈ ప్రాక్టికల్ అప్రోచ్నిచ్చేదే శనీశ్వరుడు అనమాట అందువలన శనీశ్వర స్వాముల వారు ఏంటంటే అటానమస్ ప్లానెట్ అని చాలాసార్లు చెప్పాను నేను స్వతంత్ర నిర్ణయాలు తీసుకుంటాడు ఆయన ఒకనొక సందర్భంలో ఆయన అహంకరించినప్పుడు శ్రీ బ్రహ్మ విష్ణు మహేశ్వరుని ఎదిరించినప్పుడు శ్రీమన్నారాయణమూర్తి శ్రీకృష్ణ పరమాత్మల వారు ఆయన అహంకారాన్ని భగ్రం చేస్తాడు విష్ణుమూర్తి ఆయన కాలు ఎరగొట్టేస్తాడు ఆ తర్వాత ఆయన పశ్చాత్తాపంతో శనీశ్వరుడు మరి తపస్సు చేసుకుని నవగ్రహాలలోకెల్లా గొప్ప స్థానాన్ని సంపాదించాడు తన తండ్రి అయినటువంటి సూర్యుడి కంటే కూడా ఉచ్చస్థితిలో ఉండే విధంగా గ్రహం ఎత్తులో ఉండే విధంగా ఆయన తన వ్యక్తిత్వ నిర్మాణాన్ని చేసుకున్నాడు ఆ విధంగా మనందరం కూడా ఇది ఎప్పుడు సాధ్యమవుతుందండి అంటే శని మేనరాశిలో ఉన్నప్పుడు మాత్రమే సాధ్యమవుతుంది పన్నెండు సంవత్సరాలు కాదండి ఇలా రావాలి అంటే ముప్పై సంవత్సరాలు పడుతుంది ఒక చక్రం రావడానికి మళ్ళీ ముప్పై సంవత్సరాల దాకా రాదు అరవై సంవత్సరాల వయసు వస్తుంది ముసలోడైపోతాం కాబట్టి మళ్ళీ ఇంకొక ముప్పై సంవత్సరాలకు వస్తుంది తొంభై సంవత్సరాలు వస్తుంది పైకి టపా కట్టేస్తాం అందువల్లనే ఏలినాటి శని అర్ధాష్టమ శని అష్టమ శని డేంజర్ అంటాం మొదటిసారి వచ్చేటటువంటి ఏలినాటి శని ప్రభావం వలన మనకి ఏమవుతుందండి చక్కగా పొంగు లాంటి శని అన్నారు పైకి పైకి వచ్చేస్తాం మనం ఏమండి తర్వాత మంగు శని తంగు శని పొంగు శని అని అంటాం మొదటిసారి మన చిన్నతనంలో వచ్చేస్తుంది దాన్ని ఏంటంటే మంగు శని అంటాం మంగు శని అంటే ఏంటండి పడుకుని ఉంటుంది అంటే స్లోగా వస్తుంది రెండోసారి ఎవరికైనా సరే ఎల్లెట్స్ అని పొంగుసని అంటే మంచి యవనంలో ఉంటాడు మదమెక్కిపోయినటువంటి వాళ్ళు కూడా ఉంటారు యవనంలో కామంతో ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు అటువంటి వాళ్ళందరికీ కూడా పెళ్లిళ్ళు అవుతాయి కోరికలు తీరతాయి బిల్డింగ్లు కడతారు సంపాదన పెరుగుతుంది అండ్ వచ్చనీచాలు తెలియకుండా అంటే డబ్బు వచ్చినప్పుడు మనకి మదం ఎక్కుతుంది మదం ఎక్కినప్పుడు మనకి పేదవాళ్ళు కనబడరు ఆ వికలాంగులు కనబడరు తర్వాత వీళ్ళు కనబడరు ఎవరు సాధువులు కనబడరు ఎంతసేపు నాలుగు బిల్డింగ్లు కట్టాలా ఆరు బిల్డింగ్లు కట్టాలా ప్రేమ వ్యవహారాల్లో సఫలం అవ్వాలా లవర్ అడిగితే బంగారాలు కొనాలా లేకపోతే పిజ్జాలు బర్గర్లు రెస్టారెంట్స్కి తిప్పాలా ఈ టైపులో ఉంటారు తప్ప ఆ పొంగు శని వచ్చినప్పుడు శనీశ్వరుడు మనకి ఇచ్చినప్పుడు ధర్మంగా మనం ఉందాము కలి యొక్క కబ్జాలకు వెళ్ళకూడదు యూ షుడ్ నాట్ గోయింగ్ టు ద క్లచెస్ ఆఫ్ శాటన్ క్ సచు ఆఫ్ కలి కలిపురుష అంతేగాని కృష్ణుడి పార్టీలో ఉండాలా అని ఎవ్వరూ అనుకోరు ధర్మం వేపు ఉండాలని అలాగే మూడో శని వచ్చేసరికి తంగు శని అంటే ఏం చేస్తుంది అంటే చంపేస్తుంది మనం అందువల్ల తంగు మంగు పొంగు మూడు ఉంటాయి అలాగే అర్ధాష్టమ అష్టమ శనుల్లో మనకి లైఫ్కి డిసిప్లిన్ నేర్పిస్తుంది కష్టాలను ఇస్తుంది ఆ కష్టాలను ఇచ్చినప్పుడు మళ్ళీ రెండోసారి మూడోసారి మనం ప్రయత్నించాలనేటటువంటి ధ్యాన్ని నేర్పిస్తుంది కాబట్టి ఈ యొక్క అయ్యప్ప స్వామి దీక్షల్లో ఎవరైతే నలభై ఒక్క రోజులు మన కఠిన నియమాలతో ఉన్నప్పుడు సాధన చేసినప్పుడు తప్పకుండా వాళ్ళ ఆత్మవిశ్వాసం బాగుంటే వాళ్ళ కోరికలన్నీ కూడా తీర్పుతాయండి అయ్యప్ప స్వామి తీర్చేస్తాడు మీరు ఎందుకు చేస్తున్నారండి నలభై ఒక్క రోజులు అసలు దీక్ష సప్తాహ దీక్షతో పరీక్షిత్ మహారాజు శాపం వచ్చింది ఆయనకి ఇంకేడు రోజుల్లో ఆ సర్పరాజు అయినటువంటి తక్షకుడే నిన్నొచ్చి కాటు వేస్తాడని ఒక ఋషి కుమారుడు శాపం పెట్టిన తర్వాత అతను నలభై ఏడు రోజుల్లో మోక్షం వస్తుందా అసలు జీవిత పరమార్థం తీరుతుందా అని చెప్పి జనమే జయుణ్ణి వ్యాస వ్యాసమహర్షిని అందరినీ పిలిచినప్పుడు సుఖబ్రహ్మ వచ్చి భాగవత సప్తాహం చేసినప్పుడు సప్తాహ దీక్షతో అతనికి మోక్షం వచ్చింది అప్పుడు కూడా పరీక్షత్ మహారాజు ఏమడుగుతాడంటే ఏడు రోజులు చేయాల్సిందేనా అండి లేదా ఒక్క పూట ఒక రోజులో ఒక ఎప్పుడైనా ఏడు రోజుల్లో మనకి మోక్షం వచ్చినటువంటి ఉదంతాలు చరిత్రలో ఉన్నాయా అని అడిగితే పిచ్చోడా ఒక్క క్షణంలో కూడా ఉందిరా భాగవతంలో కృష్ణ అనేటువంటి నామాన్ని జపించితే ఒక్క నిమిషంలోనే మరుక్షణంలో కూడా మోక్షం పొందినటువంటి ఉదంతాలు ఉన్నాయి అని చెప్పేసి సుఖబ్రహ్మల వారు భాగవతం ప్రామాణికంగా తీసుకొని చూపించారు కాబట్టి ఇంత ఆ ఆ అథారిటేటివ్ గా చూపించారు ఎంత అథెంటిక్ గా చూపించారు కాబట్టి మనము అయ్యప్ప స్వామి ధర్మశాస్త అంటే ధర్మాన్ని శాసిస్తాడు ఆయన అందువలన ధర్మం వైపు నడుచుకున్నటువంటి వాళ్ళకి ఖచ్చితంగా ఆయన కోరికలు తీరుస్తాడు శనీశ్వరుడు కూడా న్యాయ దేవత ధర్మ దేవత అందువలన వీళ్ళిద్దరికీ కూడా చాలా పోలికలు ఉంటాయనమాట అందువలన మహిషము మా ఆయన ఏం చేశాడు మనకి మహిషాసురుని చంపాడు మహిషిని ఆ ఆయన భార్య అయినటువంటి మహిషి ఆ అజ్ఞానాంధకారంలో ఉంటే ఏం చేస్తామండి మనం ఎవరు చెప్పింది వినం దొన్నపోత అవతారం అంటే ఏంటండి దొన్నప్పూత అవతారం అంటే వాళ్ళు మూర్ఖత్వం వచ్చేస్తుంది మానవుడు మృగంగా మారి ఎవరు తల్లిదండ్రులు చెప్పిన మాట వినకుండా తల్లిదండ్రులకు తిండి పెట్టకుండా చిన్నప్పుడు తల్లిదండ్రులు చే పాఠాలు బాగా చదువుకోరా అంటే స్కూల్కి వెళ్లకుండా చదువుకోకుండా ఎదిరిస్తాడు మధ్యలో ఉద్యోగం రాలేదని ఆ తర్వాత బాధపడతా ఉంటాడు పెల్లం మాట వెండు తాగుద్రా అంటే తాగుతాడు ఆ తర్వాత స్నేహితులతో మంచిగా ఇచ్చేస్తాడు ఎంజాయ్ చేస్తాడు వార్ధక్యం కబలిస్తుంది తర్వాత మనిషి చనిపోతాడు పిల్లలకు పాప ఆస్తులు సంపాదించలేదని వాళ్ళ తిట్టుకుంటారు ఈ సంసార ఝంజాటం ఇలా జరుగుతూ ఉంటుంది కదా ఇవన్నీ కూడా మూర్ఖత్వం ఎందువలన చిన్నప్పుడు తల్లిదండ్రులు చెప్పినప్పుడు చిన్నప్పుడు మ్యాస్టార్లు చెప్పినప్పుడు గురువులు చెప్పినప్పుడు పెద్ద అయిన తర్వాత ఆధ్యాత్మిక గురువులు అంటే ఒక ఆధ్యాత్మిక గురువులు అంటే మీకు దొరికే ప్రతి ఒక్కళ్ళు కాదు ఆయన జగద్గురువులైనటువంటి ఆదిశంకరులు వివేకానందుడు రంజన్ సర్కార్ ఆనందమూర్తి గారు అలాగే పరమంశ యోగానందుల వారు ఇటువంటి రమణ మహర్షి ఇటువంటి మహానుభావులు చెప్పినటువంటి గురువులు చెప్పినటువంటి ఐడియాలజీని మీరు ఫాలో కాకుండా మీ ఇష్టానుసారంగా చేసుకుంటే అప్పుడు ఏమవుతుందండి కష్టాలు అనేటటువంటివి వస్తాయి కాబట్టి ఈ రకంగా మనము ఈ మహిషము అంటే అదే అర్థం మూర్ఖత్వము అని అర్థం ఆ మనలో ఉన్నటువంటి ఆ మూర్ఖత్వాన్ని దీని అంతటినీ కూడా తొలగించేది శనీశ్వర ఆరాధన అలాగే అయ్యప్ప స్వామి ఆరాధన నలభై ఒక్క రోజుల పాటు మీరు అయ్యప్ప స్వామి దీక్ష చేయండి మాల ఏమండి వేసుకోవడం కుదరడం లేదండి అని అంటే ఇంట్లో చేయండి అయ్యప్ప స్వామి పూజ రెగ్యులర్ పూజ చేసుకోవచ్చు ఆ విధంగా అప్పుడు ఉన్నటువంటి గ్రహ స్థితులను బట్టి కూడా మనం కనుక చూసుకున్నట్లయితే మనకి ఈ శుక్రుడు తులారాశిలోకి వచ్చాడు బుధుడు వక్రించి నవంబర్ నెలాఖరికి మరి తులారాశిలోకి వచ్చాడు శుక్రబుధులు ఇద్దరు కలిశారు రవి నవంబర్ పదిహేను వరకు రవి తొలలో ఉండి ఆ తర్వాత వృషిక రాశిలోకి వెళ్ళిపోవడం జరుగుతుంది కుజుడు వృషిక రాశిలోనే ఉంటాడు అలాగే కేతువు సింహరాశిలో ఉన్నాడు రాహువు మరి కుంభరాశిలో ఉన్నాడు శని వక్రించి మనకి మీనరాశిలో ఉన్నాడు కేతువు సింహరాశిలో ఉన్నాడు ఈ రాశుల యొక్క గ్రహస్థితి ఈ గ్రహస్థితులన్నీ ఈ రాసుల్లో ఉండడం ద్వారా మనకి ద్వాదశ రాశుల వారికి ఏ ఏ ఫలితాలు ఇస్తారో మనం ఒక్కొక్క రాశి వారిగా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం తప్పకుండా వాటి పరిహారాలు కూడా ఇంకా బాగా జరగాలంటే ఏమేం పరిహారాలు చేయాలండి అసలే ఈ కార్తీక మాసం అయ్యప్ప స్వామి దీక్ష చేసుకోవాలా శనీశ్వరుడు దీక్ష చేసుకోవాలా వీళ్ళ యొక్క పూజలు చేసుకోవాలి ఇంట్లో ఏ గుళ్ళకి గోపురాలకి వెళ్ళాల్సినటువంటి అవసరం లేదు ఏ నియమాలు పాటిస్తే మనకు జరుగుతుందో ఈ వీడియోలో ఒక్కొక్క రాశి వారికి విడివిడిగా చూద్దాం వృశ్చిక రాశి ఈ వృశ్చిక రాశి వారికి అందరికీ కూడా మనకి ఇప్పుడున్నటువంటి గ్రహస్థితి రీత్యా ఈ యొక్క శని గ్రహ పూజలు కార్తీక మాసంలో అలాగే ఈశ్వర ఆరాధన అలాగే మన యొక్క ధర్మశాస్త్ర అంటే అయ్యప్ప స్వామి వారి యొక్క పూజలు మనం చేసుకోవడం ద్వారా ఈ వృషిక రాశి వారి గ్రహస్థితి అసలు బాగుండలేదు కానీ బాగుపడడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి ఈ యొక్క గురుగ్రహము కర్కాటక రాశిలోకి ఉచ్చస్థితిలోకి వచ్చి భాగ్యస్థానంలోకి రావడం ద్వారా అదృష్టాన్ని మీకు తీసుకొస్తుంది మీ పూర్వీకుల నుంచి రావాల్సినటువంటి ఆస్తుపాస్తులన్నీ కూడా మీకు రావడం జరుగుతాయి అలాగే ఈ యొక్క చిట్టిపాటల వ్యాపారాలు ఇవన్నీ కూడా మీరు అందరికీ సెక్యూరిటీ పెట్టుకొని ఇవ్వాలి అలాగే మీ బంధువులు మిత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏమండి మేము శ్రీరామ్ చిట్ ఫండ్స్లో చేసాం లేకపోతే మార్గదర్శి చిట్ ఫండ్లో మేము చిట్టి లేసాం వాళ్ళిద్దరు సూర్టిలను అడుగుతున్నారంటే పాట వేసుకుంది నువ్వు ఇచ్చేది వాళ్ళు మధ్యలో మా సూర్యులు అని చెప్పి అడిగి మీరు తప్పించుకోకపోతే కనుక వాళ్ళు కట్టకపోతే నిర్ధాక్షిణ్యంగా ఆ చిట్టి పాటల దగ్గర మీరు ఇరుక్కుపోవాల్సినటువంటి అవసరం ఉంటుంది మీరు కట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది ఆ విధంగా మీరంతా కూడా ఈ వృషిక రాశి వారికి అసలే అర్ధాష్టమ రాహువు పంచమ శనిగ్రహ ప్రభావాలు జాగ్రత్తగా చాలా ఎక్కువగా ఉన్నాయి దానివల్ల అనేక రకాలుగా మానసికంగా చాలా ఇబ్బందులు పడ్డము మానసికంగా ఆందోళన చెందడము జరుగుతాయి అదే విధంగా ఈ యొక్క అర్ధాష్టమ శనిగ్రహ పంచమ శనిగ్రహ ప్రభావం వలన పిల్లలు రీత్యా చాలా ఇబ్బందులు పడాల్సినటువంటి అవసరం ఉంది పిల్లలు ఎవరైతే అన్లాఫుల్ యాక్షన్స్ చేస్తూ ఉంటారో యాంటీ సోషల్ ఎలిమెంట్స్గా తయారవడానికి అవకాశాలు ఉన్నాయి మీరు పెట్టేటటువంటి గరాపం వల్ల కాబట్టి అట్లాంటి గారాలు పెట్టకుండా మీరు అనుకున్న పనులన్నీ కూడా అనుకున్నట్లు సాధించుకోవడానికి ఈ కార్తీక మాసంలోనే కాకుండా మిగతా సమయంలో కూడా శనీశ్వరుడికి పూజలు పో చేసుకోవడము అదేవిధంగా ఈ ధర్మశాస్త్ర అయినటువంటి అయ్యప్ప స్వామి వారి యొక్క పూజలు మీ ఇళ్లలో చేసుకోవడము దాని తర్వాత కుదిరినటువంటి వాళ్ళు వేసుకున్నటువంటి వాళ్ళు ఎలాగో అయ్యప్ప స్వామి గుడికి శబరిమైన వెళ్తారు ఈ రకమైనటువంటి ఆరాధనలు మీరు చేయడం ద్వారా మీకు బ్రహ్మాండంగా మీకు అనుకున్న పనులన్నీ కూడా అనుకున్నట్లు సాధించగలుగుతారు ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ఈ యొక్క వృషిక రాశి వారికి రవి కూడా బాగుండలేదు మనకి వ్యవస్థితిగతడై ప్రభుత్వం సంబంధించినటువంటి ఈ యొక్క వ్యవహారాలలో మీకు నష్టం కలగడానికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి రవి జపం చేసుకోండి రవి స్తోత్రాలు చదవండి రవికి కిలోంపావు గోధుమల్ని ఎరుపు రంగు వస్త్రాలనిచ్చి పేద బ్రాహ్మణికి ఆదివారం నాడు ఉదయం మూడు గంటలకు ఇవ్వాలి మూడు గంటలకు ఎవరు రారు కాబట్టి ఆరు గంటలకి దానం చేసుకోవడం ద్వారా అద్భుతంగా మీకు కలిసి వస్తుంది అంతేకాదు సూర్య నమస్కారాలు చేసుకోవాలా రాహు జపం చేసుకోవాలా కే ఎలాగే శని జపం చేసుకోవాలా అలాగే రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేస్తూ ఓం రాహవే నమ అంటూ ఓం శనిశ్చరాయ నమ అంటూ నూట ఎనిమిది ప్రదక్షిణాలు శనివారం నాడు చేసుకోవాలి మిగతా రోజుల్లో కూడా ఇరవై ఒక్క రోజుల్లో అలాగా మీరు చేసుకున్నట్లయితే బ్రహ్మాండంగా ఉంటుంది అలాగే ఈ యొక్క నీళ్లు రావి చెట్టుకు వేసుకుంటూ మీరు ముందుకు వెళ్ళాలి గతం కాలం కంటే ఈ కాలం చాలా బాగుంటుంది శుభమస్తు